హాయ్, హలో, నమస్తే, welcome to P S V news. నేను సుమాన్. సో మనకి వరంగల్ పార్లమెంట్ నుంచి తెలంగాణ ఉద్యమంలో అలుపెరుగని పోరాటం చేసినటువంటి ఉద్యమ నేత, అలాగే ముఖ్యంగా తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి డాక్టర్లని తెలంగాణ ఉద్యమంలో భాగస్వాములను చేసి ప్రభుత్వ ప్రైవేటు డాక్టర్లలో ఉన్నటువంటి అన్ని సంఘాలను కలిపి ప్రత్యేక సంఘంగా మెడికల్ జాకుగా ఏర్పాటు చేసి ఆ ఏర్పాటు చేసినటువంటి జాకుకి చైర్మన్గా ఉండి అనేక ఉద్యమాలు చేసినటువంటి, ముఖ్యంగా తెలంగాణ ఉద్యమంలో కేసులకి అలాగే సస్పెండ్లకి భయపడకుండా ఉద్యమాన్ని ఉర్రూతలూగించినటువంటి వరంగల్ పోర్బిడ్డ డాక్టర్ బరిగెల రమేష్ గారు మనకి అందుబాటులో ఉన్నారు. సో సార్ కూడా గతం నుంచి వరంగల్ ఎంపీగా వస్తున్నా నేనే అని ధీమా వ్యక్తం చేస్తున్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే. సో సార్ వాళ్ళ మాటల్లో మరికొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
కాంగ్రెస్ పార్టీ నుండి వరంగల్ టికెట్ ఆశిస్తున్నటువంటి విషయం మాకు తెలిసింది. సో మీరు వస్తే బాగుంటుంది అని వరంగల్ ప్రాంత ప్రజల్లో కూడా పాజిటివ్ ఆలోచన అయితే ఉంది. ఈ ఈ విషయంలో మీరు కాంగ్రెస్ పార్టీ అధికార పెద్దలతో ఏమని చెప్తున్నారు? ఎలా మీకే టికెట్ వస్తుందని ఆశిస్తున్నారు?
అంటే ఖచ్చితంగా తెలంగాణ ఉద్యమంలో ముందు బాగా నుండి కొట్లాడినా కాబట్టి మరి ఖచ్చితంగా సర్వీస్ ఓరియంటెడ్ ఎన్నో ఉద్యమాలు చేసినా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలతోని మా టోటల్గా ఇక్కడ ఉన్నటువంటి మిగతా డిపార్ట్మెంట్స్ కూడా టీఎన్జిఓస్, ఎంప్లాయీస్ అసోసియేషన్స్, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగ సంఘాలు కానీ, ప్రజా సంఘాలు కానీ, ఎంఆర్పిఎస్ సంఘం కానీ, మాల మహానాడు కానీ అన్ని సంఘాలతోని నేను యాక్టివ్గా ఉండి వాళ్ళతోని కలిసి పనిచేసిన కాబట్టి ఆ సంఘాలన్నీ కూడా పూర్తిగా మద్దతు తెలుపుతున్నాయి. ఖచ్చితంగా వాళ్ళందరితోని నేను ఉన్నా కాబట్టి ఇక్కడ సర్వీస్ చేయడానికి వస్తున్నా. మరి మీలాంటి వాళ్ళే రావాలి, మీలాంటి వాళ్ళు వస్తే మరి వరంగల్ ప్రాంతం ఏదైతున్నదో ఖచ్చితంగా మరి సర్వీస్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇంతకు ముందు తెలంగాణ వచ్చిన తర్వాత మరి మరి టిఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆ ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ మరి దోచుకోవడానికి ఒకటే సరిపోయింది. ఇక్కడ ఉన్నటువంటి మరి ప్రజాసేవ కానీ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి సేవ చేయలేదు, వాళ్ళు సంపాదించుకోవడానికే మరి ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళందరినీ కాదని చెప్పేసి మరి ప్రజలందరూ నాకు సపోర్ట్ చేసి గెలిపిస్తారని, ఖచ్చితంగా టికెట్ ఇస్తారని కూడా కాంగ్రెస్ పార్టీని అభ్యర్థించడం జరిగింది.
సో మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ ఆ ఉద్యమకారులకి పెద్దపీట వేస్తుంది. అలాగే గత ప్రభుత్వం ఏదైతే ఉందో అది ఉద్యమకారులను పట్టించుకోలేదు అనే టాక్ కూడా వినబడుతుంది. సో ఆ ఆ పరిధిలో చూసినట్టయితే దాదాపుగా మీకు టికెట్ ఖరారైనట్టే. ఎందుకంటే ఈ తెలంగాణ ఉద్యమ పరిధిలో ఉన్నటువంటి వాళ్ళల్లో, ఈ వరంగల్ పార్లమెంట్లో స్థానికంగా ఉన్న వాళ్ళలో అత్యధికంగా ఉద్యమాన్ని ఉర్రూతొలగించిన వ్యక్తిలో మీరు గణనీయమైన పాత్ర అని చెప్పవచ్చు. సో అటువంటి సందర్భంలో మీరు మంత్రివర్యులకు కానీ లేదా ముఖ్యమంత్రి లాంటి వాళ్ళకు కానీ ఈ ఈ సందర్భంగా మీరేం ఏమి సూచిస్తున్నారు ఇక్కడ తెల ఇక్కడ వరంగల్ ప్రజలకు కూడా?
ముందు మనం ఒకటి గమనించాల్సింది ఏంటంటే ముఖ్యమంత్రి గారు ఇంతకు ముందు ఉన్నటువంటి తెలంగాణ ఉద్యమంలో టిఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే చేసిందో మరి తెలంగాణ ఉద్యమంలో మరి యాక్టివ్గా ఉండి పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరినీ కూడా తొక్కడం జరిగింది. మీ అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు మరి దానికి భిన్నంగా మీరు చూస్తూ ఉన్నారు. ఈరోజు కోదండరామ్కి ఎమ్మెల్సీ పదవి ఇవ్వడం కానీ, తర్వాత అందెశ్రీ పాట ఏదైతున్నదో దాన్ని జాతీయ గీతం చేయడం కానీ, ఈ ఇలా అంటే ఉద్యమకారులు ఎప్పుడైతే అణిచివేయబడ్డారో ఉద్యమకారులు మేమందరం కూడా, సో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయారిటీ బేసిస్ మీద మరి ఖచ్చితంగా మరి ఎంపీ టికెట్ ఇచ్చి మాకు ఆదరిస్తుందని చెప్పేసి అనుకుంటా ఉన్నాం. బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే మొన్న అసెంబ్లీలో కూడా రఘు అనే వ్యక్తిని ఎన్నోసార్లు ఇబ్బంది పెట్టి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుండి జేఏసీ చైర్మన్గా ఉన్నటువంటి రఘుని మీరు చూసిండ్రు. అసెంబ్లీలో కూడా రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు. ఏదైతే టిఆర్ఎస్ ప్రభుత్వము ఉద్యమకారులను అణిచివేసిందో కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళందరినీ కూడా ఆదరిస్తామని చెప్పేసి ముందుకు వస్తుంది కాబట్టి నన్ను కూడా ఆదరిస్తారని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నా.
సో ఈ వరంగల్లో స్థానికంగా ఉన్నటువంటి మీకు ఎటువంటి పరిచయాలు ఉన్నాయని భావించవచ్చు ప్రజలతో? ఈ వరంగల్ జిల్లాలో మీది ఎక్కడ?
మాది వరంగల్ జిల్లాలో పర్కాల్ మండలు, తర్వాత వెల్లంపల్లి గ్రామము. ప్రైమరీ ఎడ్యుకేషను, సెకండరీ ఎడ్యుకేషన్ అంతా కూడా ఇక్కడే కంప్లీట్ చేసుకున్నా. ఇక్కడ హనంకొండ జూనియర్ కాలేజీలో ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసుకొని మరి ఒక వన్ ఇయర్ బీఫార్మసీ కాకతీయ యూనివర్సిటీలో చేసిన తర్వాత ఎంబీబీఎస్ కూడా మరి కాకతీయ మెడికల్ కాలేజీలో పూర్తి చేసుకొని మరి ఉద్యోగం కూడా మరి ఇక్కడే మరి జఫర్గఢ్లో ఒక ఐదేళ్ళు ఇక్కడే పని చేసుకోవడం జరిగింది. కాబట్టి నే నాకు ఇక్కడ అన్ని మండలాలతోని వరంగల్ కింద ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీ కింద ఉన్నటువంటి పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి అన్ని కాన్స్టిట్యున్సీల అందరు ప్రజలతోని నాకు సత్సంబంధాలు ఉన్నాయి అని చెప్పేసి టికెట్ రావాలని కోరుకుంటా ఉన్నా.
సో ఇది ఎక్కడైతే తెలంగాణ ఉద్యమంలో పనిచేసినటువంటి ఉద్యమకారులకి ఆ మంచి అవకాశం కాంగ్రెస్ పార్టీ ద్వారానైనా ఇస్తుందని, ఇప్పటి వరకు ఉద్యమకారులను అణచివేయడం జరిగిందని, అలాగే ఈ వరంగల్ జిల్లాలో చూసినట్టయితే ప్రత్యక్షంగా తెలంగాణ ఉద్యమకారుడిగా సామాజిక అంశాల మీద పనిచేసిన వ్యక్తిగా నాకు ప్రతి మండలంతోని ప్రతి గ్రామంతోని పరిచయం ఉంది. కాబట్టి నాకు కనుక ఎంపీ టికెట్ ఇచ్చినట్టయితే భారీ మెజార్టీతో గెలుస్తానని డాక్టర్ బరిగెల రమేష్ గారు తెలియజేస్తున్నారు. Thank you, thank you అనండి.